కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ద్వారకతిరుమల క్షేత్రంలో రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ గిరి ప్రదక్షిణ అనే కార్యక్రమం చేపట్టి వైకుంఠ ఏకాదశి ముందు రోజున ఈ గిరి ప్రదక్షిణ చేయడం ప్రతి ఏటా ఆనవాయితీ కింద వస్తుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ రోజున చూస్తే కన్నుల పండగగా ఉంది. ఎందుకంటే కొన్ని వేల సంఖ్యలో, అంటే సుమారు పదిహేను వేల మంది పైగా గోవిందనామస్మరణం చేస్తూ భక్తులందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఆ ఆనంద నిలయాన్ని దర్శనం చేసుకోవడానికి రేపు ద్వారక తిరుమలలో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా ఉత్తర ద్వార దర్శనానికి ఆలయ కమిటీ వారు, అలాగే దేవాదాయ సిబ్బంది వారు కూడా అందరూ కూడా ఎంతో అద్భుతమైన భద్రతగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం, భక్తులకి ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మంచినీళ్లు, మజ్జిగ, పళ్ళు కూడా అందించడము నిజంగా వాళ్ళు ఒక దేవాదాయ శాఖ వారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ ద్వారక తిరుమల విశిష్టతను ఇంకా బాగా అద్భుతంగా పెంచారనడానికి చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.